Avani farms మొత్తంగా అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో వంద రకాలకు పైగా పంటలను ఇక్కడ ప్రకృతి సాగు విధానంలో వీరు సాగు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం వాటర్ యాపిల్ చెట్టు దగ్గరే ఉన్నాం. దీన్ని బెల్ ఫ్రూట్ కూడా అంటారు. అసలు ఈ వాటర్ యాపిల్ చెట్టుకి ఎంత క్రాప్ వస్తుంది, దీని ఉపయోగాలు ఏంటి అనేది తెలుసుకుందాం. సునంద గారు, హాయ్ అండి.
Hi sir.
Sunanda గారు, దీని ప్రత్యేకత ఏంటి?
దీని ప్రత్యేకత అంటే అంటే మనకు పేరులోనే ఉంది వాటర్ యాపిల్ అని. వాటర్ కంటెంట్ అన్నది బాగా ఎక్కువగా ఉంటది. దాంతో పాటు విటమిన్ సి కూడా ఎక్కువగా ఉంటది. దాంతో పాటు ఇంకా న్యూట్రిషనల్ వాల్యూస్ మనం చూసుకున్నట్లయితే పొటాషియము, ఫాస్ఫరస్ ఉంటది, ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటది, విటమిన్ ఏ, దీంట్లో విటమిన్ బి కూడా ఉంటది, vitamin A, vitamin B, తర్వాత నియాసిన్, థైమిన్, విటమిన్ అంటే బి వన్, బి త్రీ కూడా ఉంటాయి అన్నట్టు.
okay
దాంతోపాటు విటమిన్ సి హైగా ఉంటది.
ఓకే
సో ఇన్ని న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్నాయి దీంట్లో. ఇందులో ఇది మీరు చూసుకున్నట్లయితే ఈ వాటర్ యాపిల్ ఫ్రూట్ ఎలా ఉంటది అంటే గుత్తులు గుత్తులుగా ఇలా, మళ్ళీ షేప్ బెల్స్ లాగా ఉంది కాబట్టి బెల్ ఫ్రూట్ అని కూడా అంటారు. బంచెస్ బంచెస్ ఉంటది అన్నట్టు బాగా.
ఓకే
ఇందులో మనకు two varieties sir, white water apple ఒకటి, పింక్ వాటర్ యాపిల్. ఇది మనకు ఇందులో మనకు పింక్ వెరైటీ ఉంది, పింక్ వాటర్ యాపిల్ వెరైటీ. ఇందులో చూస్తే మీరు దీనికి న్యూట్రిషనల్ వాల్యూస్ అన్ని ఉన్నాయి కాబట్టి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
ఓకే
మనకు విటమిన్ సి ఉంది కాబట్టి అంటే మనకు ఇమ్యూనిటీ పవర్ ని బాగా బూస్ట్ చేస్తుంది. తర్వాత మన బాడీలో ఉన్నటువంటి ఫ్రీ రాడికల్స్ ని ఎరాడికేట్ చేస్తుంది అన్నట్టు, ఎందుకంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి.
ఓకే
మళ్ళీ తర్వాత మనకి ఇందులో ఉన్నటువంటి పొటాషియం వల్ల మనకు హార్ట్ హెల్త్ ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది, ఆ బ్లడ్ లెవెల్ ని కంట్రోల్ చేస్తుంది.
ఓకే
తర్వాత ఇది ఇది తీసుకోవడం వల్ల ఏంటి అంటే ఇందులో మనకి ఆ లో గ్లైసమిక్ ఇండెక్స్ వాల్యూస్ ఉన్నాయి. లో గ్లైసమిక్ ఇండెక్స్ అంటే అసలు గ్లైసమిక్ ఇండెక్స్ వాల్యూస్ లో ఉంటే మనకు డయాబెటిక్ పేషెంట్స్ కి బాగా హెల్ప్ అవుతుంది. ఏంటి గ్లైసమిక్ ఇండెక్స్ లెవెల్స్ అనేది బ్లడ్ లో డయాబెటిక్ పేషెంట్స్ కి తక్కువగా ఉండాలి. అంటే తిన్న వెంటనే ఫుడ్ ని ఫాస్ట్ గా ఇది బ్రేక్ డౌన్ చెయ్యదు.
ఓకే
ఫుడ్ ని స్లోగా బ్రేక్ డౌన్ చేయడం వల్ల బ్లడ్ లో అన్నది మనకు ఈ యొక్క గ్లూకోజ్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి అన్నట్టు.
గ్లూకోజ్ లెవెల్స్ అనేవి పెరగకుండా ఉంటాయి.
మళ్ళీ దీంట్లో ఫైబర్ కూడా ఎక్కువ ఉంటది కాబట్టి డైజెషన్ కూడా హెల్దీ డైజెషన్, ప్రాపర్ గా మనం తిన్న ఫుడ్ అంతా కూడా బాగా డైజెషన్ చేస్తది.
ఓకే
హార్ట్ కి, తర్వాత డయాబెటిక్ వాళ్ళకి డైజెషన్ కి, తర్వాత ఇమ్యూనిటీ పవర్ బూస్ట్ చేస్తది మనకి ఇమ్యూనిటీకి. తర్వాత యాంటీ ఏజింగ్ అంటే ఫ్రీ రాడికల్స్ అన్ని మనకు బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి మన స్కిన్ కూడా గ్లో ఉంటది అన్నట్టు.
ఓకే.
తర్వాత thiamine, niacin, B one B three vitamins ఉన్నాయి. విటమిన్ ఏ ఉంది. విటమిన్ ఏ ఉండడం వల్ల ఐసైట్ మనకు బాగా ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
తర్వాత మెగ్నీషియం ఉండడం వల్ల మనకి డయాబెటిక్ పేషెంట్స్ కి యూజ్, పొటాషియం ఉండడం వల్ల అందరికీ blood plus heart healthy heart ఉంటది అన్నట్టు.
ఓకే.
ఇన్ని
అంటే ఏ నేలలో ఎక్కువగా దీనికి అనుకూలంగా ఉంటాయి?
సార్ మనకి రెడ్ సాయిల్, బ్లాక్ సాయిల్, తర్వాత మొరం సాయిల్ లో కూడా గ్రో అవుతుంది ఇది.
ఓకే.
మనకి ఇది వచ్చేసి ట్రాపికల్ ప్లాంట్. అన్ని విటమిన్ సి ఉన్నటువంటి సిట్రస్ ఫ్రూట్ ఉన్నటువంటివి ఇవి మనకు వచ్చేసి ట్రాపికల్ ఏరియాస్ లో మనకు బాగా గ్రో అవుతుంది. ఏ నేలలో అయినా బాగా గ్రో అవుతుంది. బట్ వాటర్ ఉంటే సరిపోతుంది దీనికి. దాంతో పాటు ఇంకా ఫ్లవరింగ్ టైంలో కొంచెం కేరింగ్ తీసుకోవాలి ఫ్రూట్ సెట్ అవ్వడానికి.
ఓకే. అసలు ఏంటి దీని సాగు విధానం?
దీని సాగు విధానం ఏమీ లేదు సార్, అన్నిటి అన్ని చెట్ల లాగానే మాకు అన్ని కూడా ఇట్లా లైన్ లో ఉంటాయి. అన్నిటికీ ఒకేసారి వాటర్ స్ప్రే అలా ఇచ్చేస్తాము. సాగు విధానం మెయిన్ గా మనం కాపాడుకోవాల్సింది, దీనికి పెస్ట్ కూడా మనకు పెద్దగా ఏం రాదు. ఫ్రూట్ సెట్ అయిన తర్వాత మనకి ఏమన్నా పురుగు అలాంటిది పట్టిందా చూసుకొని దాన్ని బట్టి పెస్ట్ కంట్రోల్ మనము చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
మేము పెస్ట్ కంట్రోల్ కోసం వచ్చేసి మట్టి ద్రావణం ఎక్కువగా వాడతాం, సివిఆర్ టెక్నిక్. తర్వాత పోషకాల కోసం అయితే కింద భూమిలో వచ్చేసి బయో ఎంజైమ్స్ ఎక్కువ ఇస్తాం. దానివల్ల మొక్కకు అంటే భూమిలో ఉన్నటువంటి మైక్రో ఆర్గానిజమ్స్ బాగా యాక్టివేట్ అయ్యి ఆ వేర్ల ద్వారా వేర్లకు భూమిలో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ అన్నిటిని ఆక్సిడైజ్ రూపంలో, అయనిక్ రూపంలో అందిస్తాయి అన్నట్టు.
ఎన్ని కేజీల దిగుబడి ఉంటుంది ఒక చెట్టుకి?
సార్ దీనికి చాలా బాగా కాస్తాయి సార్. ఎందుకంటే ఫ్లవరింగ్ బాగా వస్తుంది, గుత్తులు గుత్తులు వస్తాయి కాబట్టి మనకు వచ్చినప్పుడు తెంపినప్పుడు ఒక చెట్టుకి ఒక క్రేట్ అంటే ఒక ట్వంటీ కేజెస్ అలా ఒక తెంపినప్పుడు అన్ని వెళ్తాయి అన్నట్టు. చాలా బాగా ఉంటది. చెట్టు పెద్దగా కొద్దీ ఇంకా బెల్స్ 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 ఇలా కింద నుంచి మీరు ఇలా చూస్తే అన్ని ఇలా బెల్స్ లాగా గుత్తులు గుత్తులు ఉంటాయి. చూడ్డానికి బాగుంటది. ఆ ఎక్కువ దిగుబడి అనేది బాగా వస్తది. ఆ కాయ సైజ్ ఎంత అవుతుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటది కాబట్టి ఫ్రూట్ ఆ వెయిట్ కూడా మనకు బాగా వస్తది.
ఓకే. ఓకే. ఏంటి ఎటువంటి ఎరువులు వాడుతున్నారు?
ఎరువులు సేంద్రియ ఎరువు ఇచ్చేస్తాం సార్. అన్నిటితో పాటు సాయిల్ ప్రిపరేషన్ అన్ని ఒకసారి చేసుకుంటాం మేము వర్షాకాలం అప్పుడు. ఈ సిక్స్టీ ఫైవ్ ఎకర్స్ లోకి కూడా అన్ని ఫ్రూట్ క్రాప్స్ కి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మ్యాంగోకి మ్యాంగో క్రాప్ అయిన తర్వాత దానికి అట్లా దీనికి కూడా క్రాప్ అయిన తర్వాత ఒకసారి సేంద్రియ ఎరువు వేసేసుకుంటాం. ఎందుకంటే ఫ్రూట్ తోటి దీని బలం అంతా అయిపోతుంది కాబట్టి మళ్ళీ వెంటనే బలం ఇస్తే, బాగా బలం ఇస్తే మళ్ళీ నెక్స్ట్ క్రాప్ కి మళ్ళీ మనకు బాగా వస్తుంది అన్నట్టు.
Okay.
Growth, fruit size, flowering అన్ని బాగా రావడానికి మళ్ళీ ఒకసారి ఒక క్రాప్ అయిపోగానే కింద సేంద్రియ ఎరువులు ఎక్కువ వాడతాం. కింద బలం ఉంటేనే, అంటే మనకు కూడా మనిషికి మనిషిలో బాగా దృఢంగా ఉంటేనే ఏ పనైనా చేయగలం. దాన్ని బట్టి దీని మొక్కలకు కూడా అదే ఫండమెంటల్ లా అన్నట్టు.
ఓకే. సున సునంద గారు, ప్రతి చెట్టుకి కూడా ఈ షీట్ ను ఒక దాన్ని ఏర్పాటు చేశారు, దేనికి ఇది?
అవును, ఇది మీరు చూసుకున్నట్లయితే సార్ ఈ షీట్ కి ఇవి స్టిక్కీ ప్యాడ్స్ అంటాము. ఆ ఇది ఎల్లో కలర్. మనకి స్టిక్కీ ప్యాడ్స్ లో yellow sticky pads, blue sticky pads, తర్వాత ఆ వైట్ స్టిక్కీ ప్యాడ్స్ ఉన్నాయి, జిగురట్టలు అంటాం.
ఓకే.
సో దీనికి ఇప్పుడు దీన్ని బట్టి మనకు దీనికి అంటే గమ్మినెస్ ఉంటది. దీనికి ఇట్లా పెడితే గమ్మినెస్ ఆ!
అతుక్కుపోతుంది. పోతూ ఉంది.
దోమలు గాని, లేకపోతే హార్మ్ఫుల్ ఫ్లైస్ గాని అవి వచ్చినప్పుడు ఆ ఈ ఎల్లో కలర్ కి బాగా అట్రాక్ట్ అవుతాయి.
హ్మ్. ఓకే.
సో అందుకని ఈ కలర్ ఉన్న స్టిక్కీ అంటే ఆ వాటికి గమ్ము ఊసుంటది, దానికి ఆకర్షిస్తాయి.
అంటే ఈ కలర్ చూడగానే కీటకాలన్నీ కూడా వచ్చి దీని మీద వాలిపోతాయి.
ఆ సో వాలినప్పుడు అవి మళ్ళీ బయటికి తిరిగి మళ్ళీ, ఎందుకంటే గమ్ము ఉంటది కాబట్టి అతుక్కుపోతాయి.
హ్మ్. అతుక్కుపోతాయి. హ్మ్.
సో అలా ఇక్కడ మీరు చూసినట్లయితే ఇవన్నీ ఇవి దోమలు అన్నట్టు. ఇక్కడ చూసినట్టయితే ఇది fruit fly, Yellow colour ఉంది కదా.
హ్మ్. okay. అంటే వాటి వల్ల పంట నష్టం జరిగిద్దా?
ఆ అవును, చాలా నష్టం జరుగుతుందండి ఈ ఫ్రూట్ ఫ్లై వల్ల.
హ్మ్.
మళ్ళీ ఈ చిన్న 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 దోమలన్నీ ఇవి సక్కింగ్ అంటే మనకు పంట ఆకుల నుంచి కాయల నుంచి సక్ చేస్తాయి దాని రసాలని అలా.
అవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఫ్లవరింగ్ అప్పుడు ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా వరకు బాగా సన్నటివి ఆ దోమ అంత ఫ్లవరింగ్ అప్పుడు డ్యామేజ్ చేస్తాయి బాగా ఫ్లవర్ ని.
హ్మ్. హ్మ్.
సో వాటన్నిటిని మాన్యువల్ గా మనము ఇలా కంట్రోల్ చేస్తాం అన్నట్టు.
ఓకే.
ఎక్కువ మనం పెస్టిసైడ్స్ అంటే పెస్టిసైడ్ కూడా మనం కొట్టేదాన్ని కూడా మనం తయారు చేసుకున్నట్టువే, సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్స్ అంటే నూనె గింజల నుంచి చేసుకున్నవి కషాయాలు అవే వాడతాము.
హ్మ్.
అవి కూడా ఎక్కువ సార్లు స్ప్రే చేయడం కన్నా ఇలాంటివి పెట్టినప్పుడు మనం ఎంతో కొద్ది స్ప్రేస్ ని తక్కువ చేసుకోవచ్చు. ఈ ఫ్రూట్ ఫ్లై అయితే ఫ్రూట్ వచ్చిన తర్వాత ఆ ఎగ్స్ పెట్టేస్తుంది.
ఓకే.
అది ఎగ్స్ పెట్టిన తర్వాత ఫ్రూట్ మెచ్యూర్ అయ్యే లోపల ఎగ్స్ అన్ని బేబీగా అయిపోయి అంటే పురుగులు అయిపోయి లోపల తెల్లటి పురుగులు అన్నవి ఏర్పడతాయి.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఫ్రూట్ మొత్తం లాస్, అది తినదు, మనము తినలేము అన్నట్టు.
ఓకే.
సో అలా మనము చాలా వరకు వీటిని కంట్రోల్ చే మళ్ళీ దీని పైన ఉన్నటువంటి ఇవి దోమ అలి అవి సకింగ్ పెస్ట్ అవన్నీ అతుక్కుని ఉంటాయి కదా, దీని మీద మనం చూసుకొని ఎంత సాంద్రతలో అంటే ఎంత మనకు ఎక్కువ డ్యామేజ్ చేసేటువంటి కీటకాలు ఉన్నాయి దాన్ని చూసి స్ప్రేస్ కూడా చేసుకోవడానికి మనకు ఒక ఇండికేషన్ లాగా ప్లస్ దానికి కంట్రోల్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే అండి. Thank you so much.
Thank you.